ఎస్పెషలీ ఈ రోజు చూపించే ఈ collections two to four X L size వరకు ఫిట్ అయ్యే న్యూ ఎగ్జైటింగ్ బ్యాంబూ డ్రెస్సెస్ ఒక ఫిఫ్టీన్ డిజైన్స్ దాకా చూపిస్తాను. వీటిల్లో ప్రతి దాంట్లో కూడా మళ్ళీ కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. చిన్న బ్రోచ్ వచ్చేసి నెక్ కూడా డీప్ అవుతుందనే ఇబ్బంది లేకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇలా షో బటన్స్ వచ్చేసి ఇక్కడంతా కూడా ఈ గ్లిటరీ ప్యాటర్న్ మీకు ఫ్రంట్ టు బ్యాక్ ఇలా డయాగ్నల్ స్టైల్లో ఉంటుంది. ఇక్కడంతా గోల్డ్ కలర్, ఇక్కడేమో మనకు వైట్ కలర్ ప్రింట్ అండ్ ఇక్కడ ఈ బర్డ్స్ వచ్చేసాయి. ఇలాగా ఈజీగా ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా ఫిట్ అయిపోతుంది. ఈవినింగ్ పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి, కాక్టైల్ పార్టీస్కి బాగుంటుంది. మీకు ఈ ఫ్లవర్స్ తోటి వస్తుంది. ఇవి కూడా మనం ఆల్రెడీ చాలా బాగా సేల్ చేసాము. స్టోన్స్ అండ్ పర్ల్స్ ఇలాగ టూ లేయర్స్లో మనకి ఇలా మంచి డిజైనర్ స్టైల్ వస్తుంది. డ్యూయల్ టోన్తో చాలా స్టైలిష్ ప్యాటర్న్. ఇలా బ్లేజర్ కాలర్ స్టైల్లోనే ఉంటుంది. ఇలా రెండు స్లీవ్స్కి కూడా మనకి ఇలా డిజైనర్ స్లీవ్స్ వచ్చేసి గోల్డ్ మెటాలిక్ టచ్ ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా మీకు హై కాలర్ తోటి ఇక్కడ ఒక ఫ్లవర్ వచ్చేసి one side simple heart shape flowers వస్తాయి. చూసారా ఎంత బాగుందో గ్రాండ్గా ఈ బటన్స్ వచ్చేసి ఈ కాలర్ నెక్ కూడా బాగుంటుంది. ఇలా ఫ్రిల్ డిజైన్. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. సో నా own store Kstyle Studio అండి. కొరియన్ Imported అవుట్ఫిట్స్కి పెట్టింది పేరు. The best collections దొరుకుతాయి. ఎస్పెషలీ ఈ రోజు చూపించే ఈ collections two to four X L size వరకు ఫిట్ అయ్యే new exciting bamboo dresses, magic dresses are back again అండి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ డిజైన్స్ దాకా చూపిస్తాను. వీటిల్లో ప్రతి దాంట్లో కూడా మళ్ళీ కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. Kstyle Studio located at K P H B road number one, K P H B metro station నుంచి just at three four minutes walk డిస్టెన్స్లో ఉంటుంది. Road number one modern మహారాణి కూడా మన స్టోరే, అందు అదే బిల్డింగ్లో అదే ఫ్లోర్లో దానికి ఆపోజిట్లోనే ఉంటుందండి. మీరు విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. ఈ వీడియోలో చూపించే కలెక్షన్స్ అన్నీ కూడా టూ త్రిబుల్ నైన్ ప్రైస్ రేంజ్లో, షిప్పింగ్ అడిషనల్ పే చేసి మీరు ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. కలెక్షన్స్ చూద్దాం. ఫస్ట్ ఇక్కడ నేను వేసుకున్నది, వీటిలో ఏంటంటే కొన్ని short length, mid length, long length మూడు వెరైటీలు ఉంటాయి. ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ ఏమో మనకి ఆల్మోస్ట్ యాంకిల్ లెంత్ వచ్చేసింది. ఇలా ఫ్లీటింగ్, ఇదేంటంటే జార్జెట్ మెటీరియల్లోనే మైక్రో ప్లీటింగ్ ఉంటుందండి. ఇలా స్ట్రెచ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది మీడియం వాళ్ళకి పడుతుంది, ఎల్ వాళ్ళకి పడుతుంది, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా ఫిట్ అయిపోతుంది. Three by fourth sleeves. ఇది కొంచెం ఫార్మల్ లుక్ వచ్చేసిందండి. ఇక్కడ చిన్న బ్రోచ్ వచ్చి ఇలా మనకి ఈ బ్రోచ్ తోటి చాలా స్టైలిష్గా ఫాస్ట్గా ఉన్నాయి. లైక్ పిల్లలకి కూడా లైక్ ఎయిటీన్ ఇయర్స్ పిల్లల నుంచి కూడా పట్టేలాగా వాళ్ళకి నప్పే డిజైన్ లాగా up to fifty sixty years వాళ్ళు కూడా తీసుకుంటున్నారండి మా దగ్గర. ఇందులో ఉండే కలర్స్ చూద్దాము. ఈ కలర్తో పాటు ఈ కలర్ కూడా ఉంది. సో ఇంత ప్రెటీగా ఉంది చూసారండి. ఇలా సింపుల్గా ఒక బీ మనకి ఇలాగా చిన్న బ్రోచ్ వచ్చేసి నెక్ కూడా డీప్ అవుతుందనే ఇబ్బంది లేకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇలా ఈజీగా టూ ఎక్స్ఎల్ వరకు ఫిట్ అయిపోతుందండి. మంచిగా లెందీగా వచ్చి ఇవన్నీ market price four to four and half thousand దాకా ఉన్నాయండి. మన దగ్గర the best prices, హోల్సేల్గా కూడా సప్లై చేస్తున్నాము. ఇందులో ఉండే అదర్ కలర్స్ని కూడా చూద్దాము. చాలా కలర్స్ అయితే వచ్చాయండి. అండ్ ఇది వచ్చేసి ఒకలాంటి డీప్ పర్పుల్ షేడ్, ఇది మనకి బ్లూ షేడ్ అండి. నేను వేసుకున్నది గ్రీన్. ఈ పర్పుల్కి బ్లూకి కూడా కొంచెం వేరియన్స్ ఉంది, మీరు క్లోజర్గా చూసుకోవచ్చు. ఇలా చూసారు, ఇక్కడ చూస్తే మనకి ఎం సైజ్ లాగా ఉంటుంది. పట్టుకోరా. సో ఇది మనం ఇట్లా స్ట్రెచ్ చేసేసుకోవచ్చు అనమాట. ఈజీగా టూ ఎక్స్ఎల్ దాకా ఫిట్ అయిపోతుంది. క్యూట్గా ఉంది కదా డిజైన్ అయితే, ఇంత ప్రెటీగా ఉందో చూసారండి. ఆరెంజ్ కలర్ సూపర్బ్ ఉంది. అండ్ ఇందులో బ్రౌన్ షేడ్, సో బ్రౌన్ షేడ్, మీకు ఏదైనా షేడ్ కావాల్సి ఉంటే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ షేడ్లో మంచి ఫార్మల్ స్టైలిష్ లుక్ వస్తుందండి. వెకేషన్స్ కోసం చాలామంది తీసుకుంటున్నారు. Not only ఇవ్వండి, మనకి కొరియన్ Imported ట్రౌజర్స్, షర్ట్స్, ఇంకా చాలా రకాల టాప్స్ అండ్ డ్రెస్సెస్ ఉంటాయి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇలాగా మీకు ఇలా గ్లిటరీ లుక్లో, ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. ఇలా బ్లేజర్ కాలర్తోనే ఉంటుంది ఈ విధంగా. ఇదంతా చూసారండి, మైక్రో మైక్రో ప్లీటింగ్ అంటారు. ఇది జార్జెట్ మెటీరియల్ బేస్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఫోర్ ఎక్స్ఎల్ దాకా ఫిట్ అవుతుందండి. ఈవెన్ బెల్ట్ కూడా మనకి స్ట్రెచ్ అయిపోతుంది. జస్ట్ టూ త్రిబుల్ నైన్లో ఉంటుందండి. ఇలాగా ఇలా షో బటన్స్ వచ్చేసి ఇక్కడంతా కూడా ఈ గ్లిటరీ ప్యాటర్న్ మీకు ఫ్రంట్ టు బ్యాక్ ఇలా Diagonal స్టైల్లో ఉంటుంది. స్లీవ్స్ కూడా మనకి ఇక్కడ కిందకు వచ్చేసరికి కొంచెం బెల్ స్లీవ్స్ లాగా స్ట్రెచ్ అవుతుంది. స్లీవ్స్ కూడా మనకి ఎంత లావు ఉన్నా కూడా ఫిట్ అయిపోతాయండి. అన్ని వైపులా స్ట్రెచ్ అయ్యేలాగా ఉంటుంది కాబట్టి మెటీరియల్ హ్యాపీగా సైజ్తో ఇష్యూ లేకుండా వేసుకోవచ్చు. సో మీకు రీటైల్గా ఇది టూ త్రిబుల్ నైన్లో ఇస్తున్నాను. హోల్సేల్గా కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి, స్క్రీన్ మీద ఉండే నెంబర్లో. షాప్ని విజిట్ అవ్వండి, లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇందులో ఉండే కలర్స్ చూపిస్తే మీకు అక్కడ బర్ంట్ ఆరెంజ్ కలర్ చూసారు కదా, ఇందులో మంచి పేస్టల్ షేడ్. ఇది అయితే రియల్లీ క్యూట్ ఉందండి. కొంతమంది పిల్లల హార్మోన్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా లావ్ అవుతారు, అలాంటి పిల్లలు కూడా వేసుకునే ఇలాంటి డిజైన్స్ చాలా ఉన్నాయి. సో ఇది కూడా one of the pretty design, బాగుంటుంది ఫొటోస్కి దానికి కంఫర్టబుల్గా ఉంటుందండి. ఇవన్నీ మెషిన్ వాష్ చేసుకోవచ్చు. ఇలాంటి గ్లిటరీ ప్యాటర్న్స్ కాకుండా ఇప్పుడు నేను వేసుకున్నవి ఇవన్నీ హ్యాపీగా మీరు మెషిన్ వాష్ చేసేసుకోవచ్చు. పొట్ట కూడా కనిపించదండి, మనకుంటే పొట్ట కూడా కవర్ అయిపోతుంది. చాలా స్టైల్గా ఉంటాయి. Black colour, black and silver combination super ఉంటుంది. కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. బేజ్ కలర్లు ఎక్కువ ఉంటాయి. ఆల్మోస్ట్ ప్రతి డిజైన్లో బేజ్ కలర్ తీసుకుంటాను, బ్లాక్ కూడా తీసుకుంటానండి. అండ్ ఈ గ్రీను మనకి ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్, చాలా బాగుంటుందండి ఫొటోస్కి. ఇప్పుడు గ్రీన్కి చాలా ట్రెండ్ ఉంది, ట్రై చేయండి కావాల్సిన వాళ్ళు. అండ్ ఇది మనకి లైట్ గ్రీన్, ఆలివ్ గ్రీన్లో మంచి షేడ్ అండి. ఇలా వీటి బ్యూటీ ఏంటంటే మల్టిపుల్ టైమ్స్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ప్రతి డిజైన్లో రాగానే వీడియో పెట్టంగానే ఆర్డర్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇది కూడా మనం ఒక టెన్ డేస్ బ్యాక్ లాంచ్ చేసామండి, చాలా హిట్ అయింది. అండ్ ఇది వచ్చేసి మనకి వెల్వెట్ మెటీరియల్తో వస్తుందండి. వెల్వెట్లో మనకి ఈ విధంగా స్ట్రెచబుల్ చేయడము అసలు ఎంత బాగుంటుందో తెలుసా. ఇది market value four thousand above ఉందండి. మన దగ్గర ఇది కూడా జస్ట్ అట్ త్రీ థౌజండ్లో వచ్చేస్తుంది, టూ త్రిబుల్ నైన్లోనే వస్తుంది. Scalloping, stone work, pearl work ఉంటుంది. అండ్ ఇలా ఉంటుంది కదా, మనం ఇది సైజ్ ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎంత కావాలంటే అంత మనం ఇట్లా స్ట్రెచ్ చేసుకుని ఇది ఫిట్ చేసుకోవడానికి అనమాట. ఇప్పుడు ఇదే డ్రెస్ని పిల్లలు వాడుకోవచ్చు, పెద్దలు కూడా వాడుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇలా క్రాస్గా ఇలా వచ్చిందండి ప్రింట్ అనేది. ఇక్కడంతా గోల్డ్ కలర్, ఇక్కడేమో మనకు వైట్ కలర్ ప్రింట్. అండ్ ఇక్కడ ఈ బర్డ్స్ వచ్చేసాయి ఇలాగా, భలే క్యూట్ ఉంటుందండి. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఇదైతే నిజంగా గంటలో సోల్డ్ అయిపోతుంది. కావాల్సిన వాళ్ళు ఒకవేళ సైజ్తో ప్రాబ్లం లేదు కాబట్టి నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అండ్ ఇందులో మనకి ఇలా బ్యూటిఫుల్ గ్రీన్ అండి, అసలు భలే ఉంది, చాలా బాగుంది గ్రీన్ కలర్ కూడా. వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఇట్లాగా మనకి మ్యాజిక్ డ్రెస్లో ఈ రేట్లో మీకు ఎక్కడా రాదండి. చాలామంది హోల్సేల్గా కూడా తీసుకుంటున్నారు. హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు విజిట్ అయ్యి లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది ఇలా ఫ్రంట్ బ్యాక్ కూడా ఉందండి. ఈ వర్క్ మనకి చాలా బాగుంది ప్రెటీగా. ఇది చూడడానికి చాలా సింపుల్గా ఉందండి, కొత్తగా తెప్పించాను. ఇవి వీడియో చేయకముందు చాలా సేల్ అయ్యాయి. వీటిలో చాలా కలర్స్ కూడా వచ్చాయి. చూడడానికి ఇలా ఉంది కదా, మనం ఇలా హిప్ బెల్ట్ ఉంటుంది. ఇది తీసేస్తే ఈజీగా ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా ఫిట్ అయిపోతుంది. సేమ్ ఫ్యాబ్రిక్ ఇన్ని ఎక్స్ఎల్ వరకు ఫిట్ అయ్యి ఎంత బ్యూటిఫుల్గా సెట్ అవుతుందండి. ఈచ్ సైజ్కి కూడా ఆ సైజ్ డ్రెస్ అయినా అన్నంత పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోతాయి. ఇలా సింపుల్ వీనెక్ వచ్చేసింది. ఇందులో మనకి మంచి క్యూట్ కలర్స్ వచ్చాయండి. సో ఇది కూడా సేమ్ ప్రైస్లో వచ్చేస్తుంది మీకు. ఫోర్ ఎక్స్ఎల్ దాకా ఈజీగా అయితే ఫిట్ అయిపోతుంది. ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళు ఒకసారి మీరు అడిగి తీసుకోవచ్చు. అండ్ స్లీవ్స్ కూడా మీకు ఇలా ఎంత కావాలంటే అలా స్ట్రెచ్ అయిపోతాయి. ఇందులో కూడా మంచి కలర్స్ వచ్చాయి. ఇది కూడా సేమ్ ప్రైస్లో ఉందండి. ఇందులో కూడా మనకి యాజ్ యూజువల్ బ్లాక్ ఉంది. ఇట్లా డ్రెస్కి బ్యాక్ కూడా వస్తుంది. మంచి ఈవినింగ్ పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి, కాక్టైల్ పార్టీస్కి బాగుంటుందిరా ఈ డ్రెస్ కూడా. ఇందులో ఒక వైట్ కలర్ వచ్చిందండి. ఎంత ప్రెటీగా ఉందో. వైట్ అయితే బాగా సేల్ అవుతున్నాయి. సో ఇందులో వైట్ కలర్ కూడా ఉంది, చాలా బాగుంది, ప్రెటీగా ఉందండి. నెక్ కూడా సింపుల్గా వీ నెక్. సో ఇది వచ్చేసి మనకి పింక్ కలర్లో వచ్చిందండి. సో నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్. దీంట్లో అన్నీ కూడా మనం కొంచెం డిఫరెంట్ యూనిక్ కలర్స్ పిక్ చేసాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఎనీ ఆఫ్ the గర్ల్స్కి పార్టీస్కి చాలా బాగుంటుందండి. మనకి ఇలాగా ఈ ఈ మైక్రో ప్లేటింగ్ ఫ్యాబ్రిక్తోనే అండి. ఇలా ఈ స్లీవ్స్ బెల్ స్లీవ్స్ లాగా వచ్చి ఇదంతా ప్రింట్తో హైలైట్ అవుతుంది. వీనెక్ ఉంటుంది. ఇలా మీరు ఇది హిప్ బెల్ట్ ఇది పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా మన దగ్గర ఉండే బెల్ట్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా సైజ్ వైజ్ చూసుకుంటే ఇది మీకు ఈజీగా ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఫిట్ అయిపోతుందండి. కొంచెం లెంత్ కూడా మరీ టూ లెంతీగా లేకుండా బాగుంటుంది డిజైన్ అయితే. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ వచ్చాయి. వీనెక్ వచ్చేస్తుంది. మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. సింపుల్ అండ్ ఎలిగెంట్ సోబర్గా స్టైల్ చేయాలి వెస్ట్రన్లో అనుకుంటే ఇవి బాగుంటాయి. వెకేషన్స్కి వాటికి కానీ సింపుల్ డే అవుటింగ్స్కి అలాంటి వాటికి కూడా బాగా క్యారీ చేసుకోవచ్చు. ఇందులో కూడా మంచి కలర్స్ వచ్చాయండి. ఇలా ఆరెంజ్తో పాటు మనకి బ్లాక్ కలర్ ఉంది. అండ్ ఇందాక చూసారు కదా అందులో పింక్. వీటన్నిటికీ కూడా హిప్ బెల్ బెల్ట్స్ అయితే వచ్చేస్తాయండి. రాణి పింక్ ప్రింట్ మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంటుందండి. మంచి గ్రీన్ కలర్ కూడా వచ్చింది దీంట్లో. అన్నిటికీ ఈ విధంగా హిప్ బెల్ట్స్ అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇలా మీకు ఈ ఫ్లవర్స్ తోటి వస్తుంది. ఇవి కూడా మనం ఆల్రెడీ చాలా బాగా సేల్ చేసాము. మళ్ళీ రీస్టాక్ వచ్చాయండి. బాగా రిక్వైర్మెంట్ ఉన్నవన్నీ మళ్ళీ తెప్పించాము. కలర్స్ కూడా కొత్త కలర్స్ యాడ్ అయ్యాయి ముందుకంటే. ఇలా ఇదంతా ప్రింట్తో వస్తుంది. మొత్తం ప్లీటింగ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా ఉంటుంది. ఇది కూడా మనకు కావాల్సిన సైజులో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ డిజైన్కి కూడా మనకి పొట్ట అస్సలు కనిపించకుండా హ్యాపీగా క్యారీ చేసేలాగా డిజైన్ అయితే ఉంటుందండి. స్లీవ్స్ కూడా మంచి డిజైనర్ ప్యాటర్న్. ఇలా ఇక్కడ వరకు మనకి బ్యాంబూ స్టైల్లో ఉండి ఇక్కడ మళ్ళీ మనకి లూజ్గా వచ్చి ఇక్కడ ఇలాగ ఎలాస్టిక్ ఉంటుంది. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. వేసుకుంటే ఒంటి మీద చాలా బాగుంటుంది. మంచి కొత్త కలర్స్ యాడ్ అయ్యాయండి. చూడండి, ఈసారి ఇలాగ మంచి డార్క్ కలర్ చాయిస్ తీసుకున్నాము. మంచి బ్లూ కలర్ అవైలబుల్ ఉందండి. వేస్తే చాలా బాగుంటుంది ఇది. ఇలా ఆరెంజ్ కలర్ ఉంది.
అండ్ ఇలా గ్రీన్ కలర్ ఒకటి ఉంది మనకి, ఇలా బ్లాక్ కలర్ కూడా ఉంది. ఇందులో నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా అండి హాట్ సెల్లింగ్ మన దగ్గర, చాలా బాగుంది. బా పార్టీ వేర్ లాగా కొంచెం డిఫరెంట్గా యూనిక్గా వస్తుంది లుక్ వైజ్. ఇలా వీనెక్, ఇటు వైపునంతా మనకి స్టోన్స్ అండ్ పర్ల్స్, ఇలాగ టూ లేయర్స్లో మనకి ఇలా మంచి డిజైనర్ స్టైల్ వస్తుందండి. ఇది కూడా కిందంతా కూడా మళ్ళీ మనకి స్కాలపింగ్ ఉంటుంది. ఇది సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, అంటే ఇది కూడా ఈజీగా మనకి ఏ సైజ్కైనా ఫిట్ అయ్యేలాగా వస్తుందండి. ఇలా కావాల్సినంత మనం పెట్టేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇది ఎక్సెల్ వాళ్ళు ఫిట్ చేసుకుంటే కొంచెం లోపలికి, లేదంటే డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కొంచెం ఇలా మనకి ఫ్యాబ్రిక్ అంతా స్ట్రెచ్ అయ్యేలాగా బాగుంటుంది. ఈ ఫ్లవర్స్ అంతా కూడా వచ్చాయి, ఇలా ఫ్రిల్ ఉంటుంది. ఇది కొంచెం యాంకిల్ లెంత్ అబౌవ్కి వస్తుందండి. ఇందులో కూడా మంచి కొత్త కలర్స్ వచ్చాయి చూడండి. ఇదైతే మేము ఒక త్రీ ఫోర్ టైమ్స్ తెప్పించాము, సేల్ బాగుంది. టూ త్రిబుల్ నైన్ ప్రైస్ రేంజ్లోనే ఉంటుంది. ఇలా మంచి గ్రీన్ కలర్ ఉంది. So dark green colour, forest green అంటారు కదా, ఆ గ్రీన్ కలర్. ఇది బ్లూ, చాలా ప్రెటీగా ఉందండి. వేసుకుంటే కూడా చాలా బాగుంది. మంచి పార్టీ అవుట్ఫిట్ ఎలా ఉండాలో అలా ఉంది. కాక్టైల్ పార్టీస్కి, సంగీత్ ఈవెంట్స్కి, సంక్రాంతి ఈవెంట్స్కి కూడా బాగుంటుంది. అండ్ ఇదొకటి మనకి డార్క్ బేజ్ కలర్ అండి. నెక్స్ట్ డిజైన్ ఇది డ్యూయల్ టోన్తో చాలా స్టైలిష్ ప్యాటర్న్. ఇలా బ్లేజర్ కాలర్ స్టైల్లోనే ఉంటుంది, డ్యూయల్ టోన్ ఉంటుంది. ఇక్కడ ఫ్లవర్స్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్ ఈ విధంగా దీనికి ఇందాకట్లాగే సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్లీవ్స్కి కూడా టూ కలర్స్ అండి. ఇలా మీకు ఈజీగా త్రీ ఫోర్ ఎక్స్ఎల్ దాకా ఫిట్ అయిపోతాయి. కిందంతా కూడా ఫ్లీటింగ్. ఇదేదో మనకి మిడీ డ్రెస్ లాగా లుక్ ఉంటుంది. ఈ ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ వచ్చాయండి. క్యూట్గా ఉంది నిజంగా, చాలా చాలా బాగుంది. ఇది వేస్తే కూడా డిఫరెంట్ యూనిక్ పార్టీ లుక్ వస్తుంది. ఇందులో మీకు ఇలా కలర్స్ మంచి కలర్స్ వచ్చాయండి. ఇలా డ్యూయల్ టోన్, దీంతో డ్యూయల్ టోన్ కూడా తొందరగా అయిపోతాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇవన్నీ Imported అవుట్ఫిట్స్ కాబట్టి మళ్ళీ చాలా టైం అయితే తీసుకుంటుంది రావడానికి. సో ఇలా pink and white combination, green కూడా ఆఫ్ కోర్స్ చాలా బాగుంది. క్యూట్ డ్రెస్సెస్. ఇందులో ఇదొక డిజైన్ అండి, బ్యాంబూలోనే మనకి ఈ డిజైన్ కూడా ఈజీగా ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఫిట్ అయిపోతుందండి. ఇలాగా చూసారా, ఎంత స్ట్రెచ్ చేసినా వదలంగానే మళ్ళీ ఏ బాడీకైనా అట్లా ఫిట్ అయిపోతుంది. దీనికి ఏంటంటే స్లీవ్స్ ఇలాగా మంచి డిజైనర్ స్లీవ్స్ వస్తాయండి. ఇలా రెండు స్లీవ్స్కి కూడా మనకి ఇలా డిజైనర్ స్లీవ్స్ వచ్చేసి ఇదేదో మిడ్డీ పైన టాప్ వేసుకున్న లుక్కే ఉంటుంది. మనం వేసుకున్నప్పుడు పొట్ట కనిపించదు ఈ డిజైన్కి కూడా. ఇది కూడా అంతే టూ త్రిబుల్ నైన్ ప్రైస్ రేంజ్లో స్టైలిష్గా ఉంది. ఇందులో పింక్తో పాటు మీకు బ్లాక్, ఇలాగా ఒక లైట్ గ్రీన్, పిస్తాలో లైటర్ గ్రీన్ షేడ్కి ఇలాగా ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఫిట్ అయ్యే డ్రెస్ అండి. ఈ ఫ్లవర్స్ వచ్చేసి క్యూట్గా ఉంటుంది. ఈ స్లీవ్స్ దీనికి కూడా డిఫరెంట్ స్లీవ్స్ వస్తాయి. ఈ విధంగా రెండు వైపులా బిగ్ యాప్లిక్ స్టైల్లో ఉంటుందన్నమాట. స్లీవ్ అనేది రెండు వైపులా ఉంటుందండి. ఇలా గోల్డ్ మెటాలిక్ టచ్ ఉంటుంది ఫ్రంట్ బ్యాక్ కూడా. ఈ ఫ్లవర్స్ డ్రెస్ అంతా కూడా వచ్చాయి. ఇందులో కూడా మంచి డార్క్ కలర్ చాయిస్ ఉందండి. మనకి బ్లాక్ ఉంది, ఇలా ఎమరాల్డ్ గ్రీన్, మంచి బ్రౌన్ షేడ్ అండి. ఈ బ్రౌన్ చాలా క్లాసీగా ఉంటుంది, కాకి బ్రౌన్ ఉంటుంది కదా, ఆ బ్రౌన్. అండ్ మనకి గ్రేలోనే ఒక మంచి shade like silver near by ఉంటుంది. ఇలా స్లీవ్స్ అది వచ్చి చాలా ఫాస్ట్గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఇక్కడ ఏదైనా బెల్ట్ పెట్టుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి orange colour, obviously hot selling. Next design ఇది దీనికి దీనికి సిమిలర్ ఉంటుందండి. దీనికి ఏంటంటే ఇదంతా ఫ్లవర్స్ వచ్చేసి ఇక్కడ గ్లిటరీ ఉంటుంది కదా, ఇలా వద్దు కొంచెం సోబర్గా కావాలి అనుకుంటే ఇది మీకు హై కాలర్ తోటి ఇక్కడ ఒక ఫ్లవర్ వచ్చేసి one side simple heart shape flowers వస్తాయి. సింపుల్గా ఉంటుందండి డిజైన్ అయితే, బాగా స్లిమ్గా కనిపిస్తాము. ఇలా ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఫిట్ అయిపోతుంది. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. బ్రైట్ కలర్సే వచ్చాయి. ఇలా మెరూను, బ్లూ ఉందండి. ఇలా మీకు ఆరెంజ్ కలర్ ఒకటి ఉంది, డార్క్ ఆరెంజ్, బర్ంట్ ఆరెంజ్ అంటారు కదా, బ్లాక్ ఉంది అండ్ ఎమరల్డ్ గ్రీన్. అన్నీ కూడా బ్యూటిఫుల్ ట్రెండింగ్ పార్టీ కలర్స్ అండి. చాలా స్టైలిష్గా ఉంది. ఇది కూడా ఒకటి న్యూ ప్యాటర్న్ మనం లాంచ్ చేసాము. ఫార్మల్ లుక్ ఉంటుందండి, మిడి డ్రెస్ లాగే ఉంటుంది. ఇది కూడా మనకి ఇలా ఈజీగా two X L to three X L వరకు ఫిట్ అవుతుంది. ఇది చూసారా ఎంత బాగుందో గ్రాండ్గా. ఈ బటన్స్ వచ్చేసి ఈ కాలర్ నెక్ కూడా బాగుంటుంది. ఇలా ఫ్రిల్ డిజైన్ ఉంటుందండి ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలా స్టైలిష్ పీస్. ఇందులో మనకి అదర్ టూ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా బాగా హాట్ సెల్లింగ్ ఐటమే. పింక్ ఉంది, బ్లూ ఉందండి ఇందులో. సో వీటిల్లో ఇప్పటిదాకా సౌత్ ఇండియాలో ఎవరి దగ్గర లేనంత హ్యూజ్ డిజైన్స్ని మనం మెయింటైన్ చేసాము, ఇస్తున్నాం. మీరు అన్ని వీడియోలు కూడా వాచ్ చేయండి. Kstyle Studio ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి. ఇదొక డిజైన్ అండి. ఇలా ఇది చాలాసార్లు మనం తెప్పించాము, మళ్ళీ రీస్టాక్ చేసామండి. ఇలా కింద లేయర్ స్టైల్లో వస్తుంది, హిప్ బెల్ట్ వస్తుందండి. ఇలా మంచి పార్టీ లుక్ వస్తుంది. ఇది కూడా ఈజీగా ఫైవ్ టు సిక్స్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది. ఈ విధంగా ఏ సైజ్ వాళ్ళకైనా ఫిట్ అవుతుంది. ఇది కూడా ఇందులో బ్లాక్ ఉంది. ఇవన్నీ టూ త్రిబుల్ నైన్ ప్రైస్ రేంజ్లోనే. ఇందులో గ్రీన్ అండ్ బేజ్ కలర్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. షాప్ KPHB Road Number వన్లో ఉంటుంది. ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేయండి. Thank you for watching.